అందరినీ ఎంతో నవ్విస్తూ ఎంతో సరదాగా ఉండే ఇమాన్యుయల్ ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యాడు. అసలు ఇంతగా ఎమోషనల్ అవ్వడానికి కారణం ఏంటంటే, కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో పల్లెటూరు థీమ్ అనే ఎపిసోడ్ నడుస్తుంది. అందులో భాగంగానే శ్రీముఖి ఇమాన్యుయల్ని పిలిచి మీ యొక్క ఊరు గురించి చెప్పు అని అడిగింది. అప్పుడు ఇమాన్యుయల్ మా ఊరు వైకుంఠపురం అంటూ వాళ్ళ ఊరు గురించి చెప్తూ ఒక్కసారిగా కన్నీళ్లు తన్నుకొచ్చాయి ఇమాన్యుయల్కి. ఈటీవీ జబర్దస్త్ షో ద్వారా ఇండస్ట్రీకి వచ్చిన కమెడియన్లో ఇమాన్యుయల్ ఒకడు. అయితే ఈ మధ్య ఈటీవీ గుడ్ బై చెప్పి ఇమ్ము స్టార్ మా ఛానల్కి వచ్చేసిన సంగతి తెలిసిందే. కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ టూ షోలో ఇమ్ము పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఇప్పుడు బాయ్స్కి కెప్టెన్ కూడా తనే. అయితే తనదైన కామెడీతో షోలో నవ్వులు పూయిస్తున్నాడు. తాజాగా జరిగిన ఎపిసోడ్లో తన కష్టాల గురించి చెప్పుకొని ఎమోషనల్ అయ్యాడు. నాకు మా ఊరంటే చాలా చాలా ఇష్టం. మా ఊరి పేరు వైకుంఠపురం. నాకు డిగ్రీ అయిన తర్వాత దాదాపు నేను ఒక ఏడు నెలలు తాపీ పనికి వెళ్ళాను. బొచ్చులు మోయడానికి ఆ పనికి వెళ్ళేవాడిని. వేళ్ళన్నీ బొక్కలు పడితే ఏడ్చేసేవాడిని మా అమ్మ దగ్గర. వర్షం పడితే నన్ను మా అన్నని పడుకోబెట్టి మా అమ్మ నాన్న ఇలా గోను సంచి పట్టుకొని కూర్చునేవాళ్ళు. ఎవరూ హెల్ప్ చేయలేదు మాకు. అయితే మా నాన్నకి అన్నదమ్ములు ఉన్నారు. అందులో ఒక అన్నయ్యకి బాగానే ఉంది. కానీ మమ్మల్ని పడుకోవడానికి కూడా ఇంటికి రమ్మనేవారు కాదు. నేను ఇంత చదువు చదువుకొని ఈ పని చేస్తున్నానా ఏంటా అంటూ బాధపడేవాడిని. నేను అసలు దేవుణ్ణి నమ్మేవాడిని కాదు. కానీ ఒకసారి దేవుణ్ణి మాత్రం ఒకటే ఒకటి కోరుకున్నా, ఒక స్టేజ్ మీద నేను నవ్వులు పండించాలని. అనుకోకుండా ఒక టీవీ షోలో కమెడియన్స్ కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి వెళ్ళాను. అందులో నేను సెలెక్ట్ అయ్యాను. ఊర్లో వాళ్ళందరూ వెళ్ళొద్దు అని, ఇంత చదువు చదువుకొని అక్కడికి వెళ్ళి ఏం చేస్తావని అన్నా సరే మా నాన్నగారి సహకారంతో నేను రావడం జరిగింది. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను. ఇప్పుడు మా ఊరికి వెళ్తే నాకు ఎంతో మర్యాద ఇస్తారు. నేను ఒకప్పుడు ఒకటే ఒకటి అనుకున్నా, మా నాన్నగారికి అసలు విలువ ఇచ్చేవారు కాదు. మా నాన్నగారికి ఆ ఊర్లో గౌరవం తేవాలని అనుకున్నా. ఇప్పుడు ఆ గౌరవం దక్కుతుంది. నేను వెళ్ళానంటే చర్చికి అక్కడి నుంచి బయటికి రావడానికే గంట పడుతుంది. నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా మా వాళ్ళే సెల్ఫీ ఎవరా అని కూడా అడుగుతున్నారు. ఒకప్పుడు మాటలు ఆడడానికి కూడా ఇష్టపడిన వారు ఇప్పుడు సెల్ఫీలు తీసుకుంటున్నారు అంటూ ఇమాన్యుయల్ ఎంతో గర్వంగా చెప్పాడు. అయితే ఇమాన్యుయల్ ట్రాజెడీ స్టోరీకి దేబ్జాని కన్నీళ్ళు తెచ్చుకుంది. శ్రీముఖి ఇమాన్యుయల్తో, నువ్వు నీ స్టోరీ చెప్పి ఎమోషనల్ అవుతుంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఒకరు చాలా ఎమోషనల్ అయ్యారు, అది దేబ్జాని అంటూ చూపించింది. ఎందుకంత ఎమోషనల్ అయ్యావు దేబ్జాని అని శ్రీముఖి అడిగితే, ఇంత సరదాగా ఉండే ఇమాన్యుయల్ అనక ఇంత స్టోరీ ఉందా అంటూ హార్ట్ సింబల్ చూపిస్తూ ఇమాన్యుయల్ దగ్గరికి వచ్చి ఇమాన్యుయల్ని పట్టుకుంది. నువ్వు చాలా లక్కీ ఫెలో అంటూ తన హార్ట్ ఇచ్చింది. మొత్తానికైతే ఈరోజు ఎపిసోడ్లో ఇమాన్యుయల్ అక్కడ ఉన్న జడ్జెస్తో పాటు కంటెస్టెంట్స్ అందరినీ కూడా ఏడిపించేశాడు. ముఖ్యంగా దేబ్జానిని ఎక్కువగా ఎమోషనల్ గురిచేశాడు.